అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈస్టర్ శుభాకాంక్షలు అందరికీ. మరి యేసు ప్రభుల వారు చనిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియా, మరి ఒక వేరొక స్త్రీ మరియా, మరి వేరొక స్త్రీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పినట్లు ఆయన ఇక్కడ లేడు. దేవుని దూత పరలోకం నుండి దిగి వచ్చేసరికి మహా భూకంపము, భయము అక్కడ కలిగినండి అక్కడ. అయితే స్త్రీ వచ్చినప్పుడు యేసు ప్రభు లేచిన తర్వాత మరి మగ్దలేని మరియకి వేరొక స్త్రీకి మాత్రమే కనిపించారు. అంటే యేసు ప్రభు చనిపోయిన తర్వాత మరి మొట్టమొదటి సువార్త చేసింది ఒక లేడీ, ఒక స్త్రీ మాత్రమే. ఈరోజు దేవుడు స్త్రీలకు కూడా ప్రాధాన్యత ఇచ్చాడు. అయితే ఈ రోజుల్లో స్త్రీలు అణిచివేయబడతా ఉన్నారు. ఈరోజు సంఘంలో స్త్రీ యొక్క ప్రాముఖ్యత కూడా ఉంది. మరి మోషే అక్క మిర్యాము కూడా ఎంతో సువార్త చేసింది, ప్రవక్తనిగా బైబిల్లో మనకు కనబడతా ఉంది. ఈరోజు సంఘాల్లో పరిచర్య చేస్తున్నావా? దేవుడు నిన్ను వాడుకోబోతా ఉన్నాడు. అక్కడ మొట్టమొదటి సువార్త చేసింది కూడా ఒక స్త్రీ మాత్రమే. ఈరోజు సేవ.